Hi friends, welcome to sai poojitha rythu channel. December 24, 2023 తేదీన చిలమకూరు గ్రామం, యల్లనూరు మండలం, అనంతపురం జిల్లాలో ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు జరిగినాయండి. న్యూక్యాటగిరి విభాగం బండలాగుడు పోటీలు జరిగినాయి. వాటి విజేతల వివరాలు వచ్చేసరికి మొదటి బహుమతి సాధించిన వారు పిఆర్ మెమోరియల్స్ పులగం త్రిశత్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, గుంటూరు జిల్లా వాసులు. వీరి జత లాగిన దూరము 4711.02 అడుగుల దూరాన్ని లాగి వీళ్ళు 50,000 రూపాయల మొదటి బహుమతి కైవసం చేస్తున్నారండి. మొదటి బహుమతి పిఆర్ మెమోరియల్స్ వాళ్ళండి. రెండో బహుమతి వచ్చేటప్పటికి బేరం బుల్స్ బేరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వాసులు. వీళ్ళ ఎద్దుల పేర్లు రామన్ మరియు సాంబా. వీళ్ళు 4622 అడుగుల దూరాన్ని లాగి 40,000 రూపాయలు బహుమతి కైవసం చేస్తున్నారండి. వీళ్ళు రెండో బహుమతి అండి. బేరం బుల్స్ వాళ్ళు రెండో బహుమతి. మూడో బహుమతి వచ్చేసరికి చిట్టిబోయిన భరత్ కుమార్ యాదవ్ గారు, కీర్తిపల్లి గ్రామం, కడప జిల్లా వాసులు. వీళ్ళ ఎద్దుల పేర్లు భద్ర మరియు దేవసేన. వీరి జత లాగిన దూరము 4365 అడుగుల దూరాన్ని లాగి వీళ్ళు 30,000 రూపాయలు కైవసం చేస్తున్నారు. మూడో బహుమతి 30,000 రూపాయలండి. మూడో బహుమతి భరత్ కుమార్ యాదవ్ గారు 30,000 రూపాయలు కైవసం చేస్తున్నారు. నాలుగో బహుమతి వచ్చేటప్పటికి రేగుమడుగు దస్త శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెద్దవాపురం మండలం, అనంతపురం జిల్లా వాసులు. వీరి జత లాగిన దూరము 4340 అడుగుల దూరాన్ని లాగి వీళ్ళు 20,000 రూపాయల బహుమతి కైవసం చేస్తున్నారు. నాలుగో బహుమతి 20,000 అండి. ఐదో బహుమతి వచ్చేటప్పటికి కంబైన్డ్ జత అండి. నిమ్మకాయల భాస్కర్ గారు, ఎర్రగుంట్ల గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా. కంబైన్ ఎంటీఆర్ బుల్స్ రఫీ గారు, నక్కలవాగుపల్లి గ్రామం, డోను మండలం, నంద్యాల జిల్లా. వీళ్ళ జత లాగిన దూరము 4208 అడుగుల దూరాన్ని లాగి వీళ్ళు 10,000 రూపాయల బహుమతి కైవసం చేస్తున్నారు. ఐదో బహుమతి 10,000 అండి. ఆరో బహుమతి వచ్చేప్పటికి పుట్లూరు సుదర్శన్ రెడ్డి గారు, చిలకమూరు గ్రామం, యల్లనూరు మండలం, అనంతపురం జిల్లా వాసులు. వీరి జత లాగిన దూరము 3900 0.5 అడుగుల దూరాన్ని లాగి వీళ్ళు 8,000 రూపాయల బహుమతి కైవసం చేస్తున్నారు. ఆరో బహుమతి 8,000 అండి. ఇవండి ఈరోజు జరిగిన న్యూ కేటగిరీ విభాగం విజేతల వివరాలు. నేను కింద డిస్క్రిప్షన్.